Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన ప్రభు అయిన మన యేసయ్య మనందరినీ ప్రేమించి అతని చిత్తములో ప్రతి దినము నూతనమైన వాగ్దానముతో సంతోషిస్తున్న ప్రతి కుటుంబానికి ఆయన ఇచ్చుచున్న వాగ్దానం ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. ఆయన కారు చీకటిని ఉదయముగా మార్చువాడు. ఆయన కారు చీకటిని ఉదయముగా మార్చువాడు. అంటే మరి చీకటిని ఉదయం ఎలా ఉంటుంది? దే సూర్యుడు ఉదయించగా చీకటి అంతా ఏమవుతుంది? వెలుగుగా మార్చబడుతున్నది. మరి అదేవిధంగా మన హృదయములో కారు చీకటితో పాపముతో ఉన్నట్టి వారి హృదయములో ఆయన వెలుగును ఏర్పరచబోచున్నాడు. మరి ఎక్కడైతే అపవాది సాతాను శోధనలతో కూడినట్టి ఆ చీకటిలో నివాసించాలని ఇష్టపడిన వాడిని మన హృదయంలో లేకుండా దానిని మరి ఆయన వెలుగుగా మార్చటానికి ఇష్టపడుచున్నాడు. కాబట్టి ఆయన చేతిలో మనం ఉంటున్నవారము కదా. పరిశుద్ధ ఆత్మతో, పరిశుద్ధ ఆత్మ చేత ఎవరైతే ముద్రింపబడి ఉంటున్నారో, శరీర హెచ్చరికల నుంచి విడుదలపై ఉంటున్నామో, అప్పుడే ఆయన మనలను ఉదయించే సూర్యుడు ఏ విధంగా అయితే మరి ఈ లోకంలో ఉదయించినప్పుడు అంత వెలుగుగా కనిపిస్తుంది కదా, అయితే మనలో ఉన్నట్టి అపవాదిని కూడా విడుదల చేయటానికి ఆయన జీవపు వెలుగు మన హృదయంలో వెలిగించబడుచున్నది. దేవునికి స్తోత్రం. కాబట్టి అందుకే ప్రభువు మరి ఒక మాట కూడా ఇక్కడ, హిమము కంటేను నేను తెల్లగా నుండినట్లు నీవు నన్ను కడుగుము. దావీదు అంటున్నాడు, హిమము కంటే నేను తెల్లగా ఉండునట్టుగా నన్ను కడుగుము. అయితే ఈరోజు నువ్వు నేను కూడా ఆ విధంగా అడుక్కుందామా? మనలను పరిశుద్ధాత్మ మనలో ఉంటే మన తండ్రి మనల్నే కడుగుతాడు, మరి తెల్లగా ఉండటానికి చేస్తాడు. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా వెలిగించబడాలని మన తండ్రి ఆలోచన. ప్రతి ఒక్క మానవుడికి కూడా, ప్రతి సంఘంలో ఉన్న ప్రతి బిడ్డలకు కూడా ఈ లోకంలో బ్రతికిన దినంలో మనం వెలిగించు వారి ఉండాలి. ఈ లోకానికి మనము వెలుగై ఉండాలని ఆయనే చెప్పింది కదా. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా మరి వెలిగించాలి, వెలిగించబడాలని మన ప్రభు మనలను కోరుకుంటున్నాడు. అయితే అంతేకాకుండా ఆయనకు విధేయులైన వారి అందరికీ నిత్య రక్షణకు కారకుడు ఆయనే. ఎవరైతే దేవునికి విధేయత కలిగి, తగ్గింపు కలిగి, ఆయన చిత్త ప్రకారము, ఆయన ఇష్ట ప్రకారము, ఆయన చెప్పిన మాట ప్రకారము నడుచుకొని ఉన్నట్టు వారికి అందరికి ఏముంది? రక్షణ మన తండ్రి చూపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా ఆయనకు విధేయతకు కలిగి జీవించాలి. అసలు విధేయత అంటే ఏమిటి? ఈ లోకములో అనేక జనాలకు విధేయతగా ఉంటే అతనికి ఏదైనా ప్రయోజనకరంగా ఉంటే జనాలకు విధే విధేయతకరంగా ఉంటారు, వాళ్ళకు తగ్గింపు కలిగి ఉంటారు. అయితే మన దేవుడు అంటున్నాడు, విధేయత అంటే దేవునికి లోబడి అపవాదిని గద్దించి అపవాది యొక్క అలవాట్లకు విధేయత కలిగి ఉండక సత్యమనే మార్గములో విధేయత కలిగి జీవించాలని ఆయన మనకిక్కడ చెప్తున్నాడు. కాబట్టి మరి ఎవరైతే విధేయత కలిగినట్టు వారికి ఆయన ఏమంటున్నాడు? ఆయనే మనకు ఒక అధికారి ఉన్నాడు, ఆయన కారణమై ఉన్నాడు, ఆయన తప్పితే మనకు వేరే మార్గమును లేదని చెబుతున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మన ప్రభు మనకు చెబుతున్న మాటలు బట్టి చూసినట్లయితే, అందుకే యెహోవా నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపచేసి నీకు సమాధానము కలుగు చేయుచున్నాడు. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, ఎవడైతే విధేయత కలిగిన బిడ్డలకు ఆయన సన్నిధి కాంతి వారికి ఉదయింపజేసి వారి కుటుంబములో వారికి సమాధానము కలుగు చేస్తాడు. ఎందుకనగా నువ్వు ఆయనకు విధేయత కలిగి జీవించాలి. ప్రతి దినము నీ హృదయాన్ని పరీక్షించుకోవాలి. ప్రతి క్షణ క్షణములో ఆయన గురించి నువ్వు ఆలోచన చేయాలి. నేను దేవునికి విధేయతగా జీవిస్తున్నానా లేదా సరిపోతానా అనేది విషయములో నీవు నేను ఏం చేయాలి? ఆయనలో మనము ఒక విధేయతగా ఉండాలి లేదని ఆలోచన కలిగి అతని మీద మనము మన భారాన్ని పెట్టి మనం అడిగినట్లయితే ఆయన అంటున్నాడు, నా కుమారుడా కుమార్తె, నా సన్నిధి కాంతి ఉదయింప చేసేదని అంటున్నాడు. ఎవరు హృదయములో? మన హృదయములో. అక్కడ అన్నాడు కదా, దేవుని యొక్క మరి కారు చీకటిని ఏం చేసినాడు? ఉదయముగా మార్చుకున్నాడు. ఏ హృదయములో మరి చీకటి శక్తులతో అంధకార శక్తులతో జీవించిన వారికి ఆయన ఉదయింపజేసి ఆయన సన్నిధి కాంతి వారి హృదయములో ఉదయింపజేస్తున్న అంటున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మన ప్రభు చెప్తున్న మాటలు చూసినట్లయితే, అంతేకాకున్నట్టు ఇంకొక మాట అంటున్నాడు, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును. సర్వోన్నతైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు సమాధానము కలుగు చేస్తాడు. మరి ఏ స్థలములో ఉంటున్నావో నీ తండ్రికి మహిమ కలిగినట్టుగా ఆ స్థలంలో నువ్వు జీవించినట్లయితే నీ కుటుంబానికి ఆయన ఏం చేస్తాడు? సమాధానము కలుగ చేస్తాడు. విధేయులంటే బిడ్డలు, ఆయనకి ఇష్టలైన బిడ్డలు కాబట్టే ఆయన సమాధానము, ఆయన సన్నిధి కాంతి ప్రతి బిడ్డ పైన ఉదయింపజేస్తాడని కారు చీకటిని వెలుగుగా మార్చే దేవుడు మన యేసయ్యే కదా. మరి దేవుడు మనకి ఈ మాటలు ఇచ్చినందుకు ఆయనకు ఘనత మహిమ కలిగినట్టుగా మరి సమయంలో మీ కుటుంబంలో ఆశీర్వదింపబడాలని మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవం గల తండ్రి, పరిశుద్ధుడా నాన్న, మా హృదయములో మీరు ఉదయింపచేసి వెలుగును వెలిగించి మరి నా ప్రభువా ఆత్మ పరిశుద్ధాత్మ శక్తి చేత మహిమ పొందుకునేవారుగా, నిన్ను స్తుతించేవారిగా, ఎవరికైతే పరిశుద్ధాత్మ శక్తి చేత బలం పొందుకున్నారో, ముద్రించబడి ఉన్నారో వారిలో నేనుంటానన్నావు, వారిలో వెలుగు ఉంటదన్నావు. కౌను కదా తండ్రి. మరి ఇష్టులైన బిడ్డలు ఎవరంటే దేవునికి విధేయతలు ఉన్నవారు కదా. వారి కుటుంబాలు ఆశీర్వదించి వారికి సమాధానము శాంతిని అనుగ్రహించి చెప్పిన ప్రభువా, ప్రతి దినము ప్రతి కుటుంబానికి మీ శాంతిని అనుగ్రహించాలని ప్రభు పేరిట మనవి చేసి ప్రార్థిస్తున్నాను. ఆమేన్. Praise the Lord. God bless you.